అందరికీ నమస్కారం. నా పేరు Madhu Chittarvu, డాక్టర్ Madhu Chittarvu. నేను తెలుగులో రచయితని, వృత్తిపరంగా డాక్టర్ని. ఈరోజు నా కొత్త నవల, ఇటీవల విడుదలైనటువంటి నగరంలో మరమానవి అనే సైన్స్ ఫిక్షన్ నవల గురించి పరిచయం చేస్తాను. ఇది సంచిక వెబ్ మ్యాగజైన్ కస్తూరి మురళీకృష్ణ గారి సంపాదకత్వంలో వెలువడుతున్నటువంటి ఒక వెబ్ మ్యాగజైన్, అంటే జాలా పత్రికలో వెలువడింది సీరియల్గా. వైజ్ఞానిక కల్పనా సాహిత్యం అంటే సైన్స్ ఫిక్షన్ అని ఇంగ్లీష్లో అంటారు, తెలుగులో వైజ్ఞానిక కల్పనా సాహిత్యం అనొచ్చు. ఈ వైజ్ఞానిక కల్పనా సాహిత్యం, సైన్స్ ఫిక్షన్ రాయటం అంటే నాకు చాలా ఇష్టం. ఇంతవరకు తెలుగులో సైన్స్ ఫిక్షన్కి సంబంధించి నేను రాసిన 6 నవలలు, 2 కథా సంపుటాలు, ఇంగ్లీష్లో 4 నవలలు ప్రచురితమయ్యాయి. గత 4 సంవత్సరాలుగా రాసి ప్రచురించిన జెడ్ సైన్స్ ఫిక్షన్ మరికొన్ని కథలు అనే ఒక సంకలనం, ఆల్గోరిథం అనే కథా సంపుటం, యాక్చువల్గా కథా సంకలనం అనకూడదు, నేను రాసినవే కథలు కాబట్టి కథా సంపుట్లు, జెడ్ సైన్స్ ఫిక్షన్ కథా సంపుటి, ఆల్గోరిథం అనే కథా సంపుటి ప్రచురించి మంచి గుర్తింపు పొందాయి. మే నెలలో నా పుట్టినరోజు సందర్భంగా విడుదల చేశాను, ఇంగ్లీష్లో కూడా రాసి the last city after AI apocalypse అనే ఇంగ్లీష్ నవల నోషన్ ప్రెస్ వారి ద్వారా విడుదల చేశాను. ఈ ఇంగ్లీష్ నవల కృత్రిమ మేధ వల్ల వచ్చే ప్రళయం గురించి రాసినది. అది ఈ సంవత్సరం ప్రచురితమైన ఇంగ్లీష్ నవల. నా గురించి చెప్పుకోవాలంటే నేను విద్యార్థి దశ నుంచి కథలు రాసి ఉండేవాడిని. వైద్య విద్యార్థిగా ఉన్నప్పుడు విషాదాంతం అనే ఒక కథకి జ్యోతి మాసపత్రికలో ప్రైజ్ రావడంతో నా కెరీర్ ప్రారంభమైంది. ఆ తర్వాత సుమారు 10-15 కథలు ఆంధ్రజ్యోతి, ఆంధ్రభూమి, ఆంధ్రపత్రిక ఇలాంటి పాత పత్రికల్లో ప్రచురితమయ్యేవి. అప్పుడు సైన్స్ ఫిక్షన్ కాదు, మామూలు కథలు రాసేవాడిని.
నేను ఉద్యోగరీత్యా ఆల్జీరియా అనే దేశంలో పనిచేసి తిరిగి వచ్చినాక మళ్ళీ సీరియల్ నవలలు రాయటం మొదలుపెట్టాను. 1990లో వైద్యశాస్త్ర నేపథ్యంలో కార్డియాలజీ ఇతివృత్తంగా రాసిన మొదటి మెడికల్ థ్రిల్లర్ నవల ICCU, intensive coronary care unit. అది వైద్య విజ్ఞాన విస్ఫోటనం, ఎక్స్ప్లోషన్ ఆఫ్ మెడికల్ నాలెడ్జ్ అన్నట్టుగా పేరు తెచ్చుకుంది. అది ఆంధ్రప్రభ సచిత్ర వారపత్రికలో సీరియల్గా ప్రచురితమైంది. అది కార్డియాలజీ నేపథ్యంలో రాసిన థ్రిల్లర్ నవల. దాని తర్వాత బై బై పొలోనియా, అదే విలను అదే హీరోతో విదేశాల్లో ముఖ్యంగా ఆల్జీరియాలో సృష్టించి గ్రహాంతర జీవులు, గ్రహాంతర నౌకలు, కాల ప్రయాణం ఇలాంటి ఇతివృత్తాలతో రాసిన కథ బై బై పొలోనియా. దాని తర్వాత ఎపిడమిక్ నవల, అదే హీరో అదే విలన్స్తో మళ్ళీ ఒక థ్రిల్లర్ నవల ఎపిడమిక్ అనే నవల, అది నవ్యవార పత్రికలో వచ్చింది. ఈ రకంగా ఈ ICCU, bye bye Polonia, epidemic నవలలు వైద్య విజ్ఞాన శాస్త్ర నేపథ్యంలో థ్రిల్లర్ నవలల ట్రయాలజీగా గుర్తింపు తెచ్చుకున్నాయి. అవి ప్రచురితమయ్యాయి, పుస్తకాలుగా కూడా వచ్చినాయి. అవి ఇక్కడ చూడొచ్చు నా ఇతర రచనలు. అయితే ఆ తర్వాత గ్రహాంతర యాత్రలు, గ్రహాంతర కాలనీలు ఇతివృత్తంగా స్పేస్ ఒపేరా అనే సైన్స్ ఫిక్షన్ ఉపశాఖలో కుజుడి కోసం, నీలి ఆకుపచ్చ, భూమి నుంచి ప్లూటో దాకా నవలలు రాసి, ఇది అంతరిక్ష నేపథ్యంలో రాసిన సైన్స్ నవల త్రయంగా ప్రచురితం చేశాను. ఇవే నవలలు War for Mars, a story of the fourth millennium, Blue and Green Return to Earth, Dark Outpost the Final Revenge అనే నవలాత్రయంగా ఇంగ్లీష్లో ప్రచురితమయ్యాయి. కలకత్తాలోని సంకల్ప్ ప్రచురణ సంస్థ మొదటి రెండు నవలలు ప్రచురించింది. అమెజాన్లో ఇప్పటికీ కూడా ఇవి ఈ బుక్స్, ఎలక్ట్రానిక్ బుక్స్ కిండిల్లో చదువుకోవచ్చు, లేదా పేపర్ బ్యాగ్స్ తెప్పించుకోవచ్చు, చదవచ్చు. ఇది ఇంగ్లీష్లో నేను రాసిన నవలాత్రయం. అంటే ఈ మూడు the last city ఏదో నాలుగవ నవల. ఇవి నాలుగు నవలు నేను ఇంగ్లీష్లో రాసినవి. వీటిని తెలుగులో అనువాదం చేసి కుజుడి కోసం, నీలి ఆకుపచ్చ, భూమి నుంచి ప్లూటో దాకా నవలలు రాశాను. ఏ నవలలు రాసినా నేను పత్రికల్లో సీరియల్గా వచ్చి వేరే ఒక సంపాదకులు చూసి వాటిని ఆమోదం చేసి ప్రచురించినవే నేను రాశాను. వాటినే మళ్ళీ పుస్తకాలుగా ప్రచురించాను.
అయితే సైన్స్ ఫిక్షన్ అంటే ప్రస్తుత సైన్స్ ఆధారంగా భవిష్యత్తులో జరగబోయే మార్పులు ఊహించి అవి మన జీవితాలను ఎలా ప్రభావితం చేస్తాయో ఊహించి రాసే సాహిత్యం. అయితే ఎప్పటికప్పుడు సైన్స్ శరవేగంగా అభివృద్ధి చెందటం, ఈ 21వ శతాబ్దంలోని సమాచార విప్లవం, కృత్రిమ మేధ అద్భుతంగా ఉపయోగంలోకి రావటం చూస్తున్నాం. ఉదాహరణకి నేను ఐసీసీ నవల రాసినప్పటికీ ఇంటర్నెట్ లేదు, మొబైల్ ఫోన్స్ లేవు. ఆ తర్వాత విరివిగా వ్యాప్తి చెందాయి. ఇంటర్నెట్ అంటే అంతర్జాల వ్యవస్థ, శాటిలైట్ టీవీలు, ఇవన్నీ కూడా అతి వేగంగా శరవేగంగా అభివృద్ధి చెంది ఈరోజు మొబైల్ ఫోన్ నుంచే మనము అన్ని దేశాలతో మాట్లాడటం, వీడియో కాల్స్ చేయటం, తర్వాత ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సహాయంతో వీడియోలు, text to image, text to speech ఇలాంటివన్నీ తయారు చేయటం చూస్తున్నాం. ఇదంతా గత 20-30 ఏళ్ళలో వచ్చిన మార్పులు. ఈ 21వ శతాబ్దంలోని కృత్రిమ మేధ అద్భుతంగా ఉపయోగంలోకి రావటం లాంటివి చూస్తున్నాం. అంటే సైన్స్ ఫిక్షన్ అంటే కాలప్రయాణం, అంతరిక్షయానం, సూపర్ హీరో ఫిక్షన్ లాంటివి మాత్రమే కాదు. భూమిలో కూడా జరిగే వాతావరణ మార్పులు, సమాచార విప్లవం వల్ల కృత్రిమ మేధలో జరిగే విపరీతమైన అభివృద్ధి వల్ల, ఇది కాక జెనెటిక్ ఇంజనీరింగ్, జన్యుశాస్త్రంలోని అద్భుతమైన పరిశోధనల వల్ల క్లోనింగ్, ఇది కాకుండా డ్రైవర్ లేకుండా నడిపేటువంటి ఆటోమేటిక్ కార్లు, పైలట్ లేని విమానాలు, డ్రోన్స్ లాంటి టెక్నాలజీల వల్ల మన జీవితాలు ఎలా ప్రభావితం అవుతాయి అన్న విషయాలు ఇప్పుడు ఎక్కువగా ప్రపంచ సైన్స్ ఫిక్షన్లో రాస్తున్నారు. ఆ టాపిక్స్ మీద రాయాలని నేను అనుకున్నాను. కృత్రిమ మేధ కంప్యూటర్స్ కంటే ఎన్నో లక్షల రెట్లు వేగంగా పనిచేయగలిగే క్వాంటమ్ కంప్యూటింగ్ కూడా త్వరలో రాకపోతుంది. అతి త్వరలో మానవాకారంలో ఉన్న రోబోట్స్, అంటే హ్యూమనాయిడ్ రోబోట్స్, లేక యంత్ర రూపంలో జంతువుల రూపంలో ఉండే రోబోట్లు కూడా భవిష్యత్తులో విపరీతంగా తయారయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ యంత్రాలకి అనేక రకాల ఉపయోగాలు ఉన్నాయి. హాస్పిటల్స్లో, హోటల్స్లో, రోగులకి సేవ చేయటంలో, పెద్ద ఇంట్లో డొమెస్టిక్ సర్వెంట్స్గా పనిచేయటంలో ఉపయోగాలు ఉన్నాయి. అలాగే జంతు రూపంలో ఉండే రోబోట్స్ కూడా మనుషులు వెళ్ళలేని ప్రాంతాలకు వెళ్ళి కొన్ని కొన్ని పనులు చేయడం, క్లిష్టమైన పనులు చేయడం, రోబో డాగ్స్ అనేవి ఇలాంటివన్నీ కూడా రాబోతున్నాయి. ఈ యంత్రాలకి కాన్షియస్నెస్ అంటే సొంత వ్యక్తిత్వం వచ్చి, సొంత నిర్ణయాలు తీసుకునే శక్తి వచ్చి, మనుషుల్ని అధిగమించి వారి మీద ఆధిపత్యం వహించే దశ కూడా వస్తుందా అనే భయాలు ఉన్నాయి. దీనిని సింగ్యులారిటీ అంటారు. ఏమో, ఇది సుదూర భవిష్యత్తులో సాధ్యం కూడా కావచ్చు.
అయితే రోబోట్లు తెలుగులో చెప్పాలంటే మన మనుషులు, వీటి గురించిన సాహిత్యం సైన్స్ ఫిక్షన్లో చాలా సంవత్సరాల నుంచి ఉంది, ఇంగ్లీష్లో కూడా ఉంది. ఇవి సైన్స్ ఫిక్షన్లో 100 సంవత్సరాల నుంచి ఉన్నాయి. అంటే I robot, robot అనేటువంటిది ఒక చెకోస్లోవేకియన్ రచయిత రాసినటువంటి నాటకం నుంచి తీసుకున్న మాట. I robot అనే అసిమోవ్ కథ అందరికీ తెలుసు. తెలుగులో మరమానవుడు అనే పేరు పెట్టాం. స్త్రీ రూపంలో ఉండే రోబోట్కి మరమానవి అని పేరు పెట్టాం. ఎందుకంటే హ్యూమనాయిడ్ అంటే మానవాకార రోబోట్లని, మరమానవుడు లేక మరమానవి అనొచ్చు. ఎందుకంటే వీటిని మగ లేక ఆడ రూపాల్లో తయారు చేయవచ్చు. ఇప్పుడు ఇవి నిజంగానే మన జీవితంలో ప్రవేశం చేశాయి. అప్పుడు ఊహగా ఉన్నది ఇప్పుడు నిజమైంది. మొట్టమొదటిసారిగా ఒక చెకోస్లోవేకియన్ కారెల్ సిపెక్ అనే రచయిత తన రచనలో రోబోటా అనే మాట వాడాడు. అప్పటి నుంచి ఐజాక్ అసిమోవ్ రాసిన I robot, Michael Crichton రాసిన వెస్ట్ వరల్డ్ లాంటి నవల, రోబోట్స్ నవల దాకా, ఆ తర్వాత వచ్చిన టెర్మినేటర్ సిరీస్ అందరికీ తెలిసి ఉంటుంది. ఇలాంటివి మంచి చెడు రోబోట్ల గురించి, అవి మానవుడికి హాని చేస్తాయా మేలు చేస్తాయనే అంశం మీద వైజ్ఞానిక కల్పనా సాహిత్యం ఎంతో వచ్చింది, సినిమాలు వచ్చినాయి. ఉదాహరణకి వెస్ట్ వరల్డ్ అనే సినిమాలో హ్యూమనాయిడ్ రోబోట్తో ఒక పార్క్ చేయటం, అది సరిగా పనిచేయక వచ్చిన వాడి మీద తిరగబడటం రాశారు. నా ఈ నవలకి వెస్ట్ వరల్డ్లోని రోబో పార్క్, అసిమోవ్ రాసిన I robot, ఈ మధ్య వచ్చిన ఎక్స్ మెషీనా, హర్ లాంటి ఎన్నో సినిమాలు ఈ నగరంలో నా మానవి అనే కథలకి స్ఫూర్తి అని చెప్పడానికి సంకోచించను. అయితే ఇవి అవే కథలు కాదు, వాటికి అనుకరణ కాదు. హ్యూమనాయిడ్ మన మనుషులకి కృత్రిమ మేధతో మానవులకు సహజమైన ప్రేమ లాంటివి, ఇంకా విశ్లేషణ, స్వయంగా నిర్ణయం తీసుకునే శక్తులు వస్తే అనే ఊహతో రాసినది. మన హైదరాబాద్ లాంటి ప్రాంతాల్లో జరిగితే ఎలా ఉంటుందో ఊహించి థ్రిల్లర్లా రాశాను. ఆయా విదేశీ సినిమాల్లో అంశాలు ఇంకా క్లిష్టంగా ఉంటాయి. నేను కొంచెం సరళంగా రాశాను. ఇప్పుడు ప్రపంచంలో మరమనుషుల్ని అంటే రోబోల్ని ఇప్పటికే విరివిగా వాడుతున్నారు. ముఖ్యంగా జపాన్లో, అమెరికాలో కొన్ని చోట్ల, వైద్యంలో, పరిశ్రమలలో, వ్యవసాయంలో, యుద్ధాలలో, హాస్పిటళ్లలో, హోటళ్లలో, ఇంటి పనులకి ఇలా ఎన్నో రంగాల్లో వాడుతున్నారు. అయినా ప్రస్తుతానికి ఇవి మనిషి చెప్పినట్టు సమాచారం విని పనిచేసే యంత్రాలే కానీ వాటికి సొంత తెలివి, సొంత వ్యక్తిత్వం వస్తే, రోబోట్లకి సొంత వ్యక్తిత్వం, కృత్రిమ మేధ వల్ల సొంత నిర్ణయాలు తీసుకునే పరిస్థితి వస్తే అనే సమస్య శాస్త్రజ్ఞుల్ని, సైఫీ రచయితల్ని ఎప్పటి నుంచో భయపడుతుంది, ఆకర్షిస్తుంది. రోబో, రోబోట్ లేక బాట్ అని వివిధ నామాలతో వీటిని పిలుస్తారు. తెలుగులో మనము ఇందాక చెప్పినట్టుగా మగ రోబోట్ని మరమనిషి అని, ఆడ రోబోట్ని మరమానవి అనే పదాలు వాడచ్చు. అయితే రోబోట్లని హింసించి వాటితో మానసిక ఆనందం, శారీరక సౌఖ్యం పొంది అమానుషంగా ప్రవర్తిస్తే అవి సొంత వ్యక్తిత్వం ఏర్పరచుకుని హక్కుల కోసం తిరగబడటం సాధ్యమేనా? నిజ జీవితంలో ఇవి ప్రోగ్రామ్ చేయబడిన యంత్రాలు మాత్రమే. సాధారణంగా అసిమోవ్ సూత్రాల ప్రకారం తిరగబడే అవకాశం లేదు. కానీ కల్పనా సాహిత్యంలో, విదేశీ భాషల సైన్స్ ఫిక్షన్ సాహిత్యంలో ఇది ఎన్నో కథలలో, నవలలలో, సినిమాలలో చర్చించబడింది. కాన్షియస్నెస్ అంటే అంతరాత్మ అనుకోండి. సొంత నిర్ణయాలు, వ్యక్తిత్వం, హక్కుల కోసం పోరాటం, హింసను ప్రతిఘటించటం, ఇలాంటి గుణాలన్నీ మరమనుషులకు రావచ్చా? కాన్షియస్నెస్ అనేది ఇప్పుడు రోబోట్స్ మెదడులో ఏర్పరిచిన కన్వల్యూటెడ్ న్యూరల్ నెట్వర్క్ CNN. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేక కృత్రిమ మేధలో ఒక ముఖ్యమైన భాగం. రోబోట్స్కి లేక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కి తెలివితేటలు రావడానికి, సొంత నిర్ణయాలు తీసుకోవడానికి అవకాశం కల్పించేదే ఈ కన్వల్యూటెడ్ న్యూరల్ నెట్వర్క్. అంటే మనిషి మెదడులో ఎలా న్యూరల్ నెట్వర్క్స్, నరాల కణజాలం ఉంటుందో అలాగే తయారు చేస్తున్నారు. అట్లాంటి CNN ద్వారా కాన్షియస్నెస్ అంటే వ్యక్తిత్వం అనేది రోబోట్స్కి రావచ్చు అని ఒక అభిప్రాయం ఉంది. అసలు కాన్షియస్నెస్ అంటే ఏమిటి అనే చర్చ ఇప్పుడు విజ్ఞాన శాస్త్రంలో విస్తారంగా జరుగుతుంది. ఇది ఒక క్లిష్టమైన చర్చ. ఇవన్నీ సాధ్యమైనంత ఆసక్తికరంగా, సరళంగా ఒక ఉత్కంఠభరితమైన 14 ఎపిసోడ్ల వెబ్ సీరియల్గా రాయాలని రాసిన నవలే నగరంలో మరమానవి. ప్రతి నెల ఒక సైన్స్ ఫిక్షన్ కథ కావాలని పట్టుబట్టి ప్రోత్సహించి, కథల బదులు ఈ నవల లేక నవల లాంటి వెబ్ సిరీస్ రాయడానికి ప్రేరణ ఇచ్చిన సంచిక సాహిత్య వేదిక, అంతర్జాలిక పత్రిక సంపాదకులు, ప్రముఖ రచయిత కస్తూరి మురళీకృష్ణ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను. ఈ టైటిల్ కూడా ఆయన సూచించింది. ఇది కాక దీనిని ప్రతి వారం ఎడిట్ చేసి ప్రచురణకు తోడ్పడిన మిత్రుడు కొల్లూరు సోమశేఖర్, అడిగిన వెంటనే అందంగా పుస్తక రూపంలో తీసుకుని వచ్చిన కవితా బేతి గారి కవి పబ్లికేషన్ కూడా ప్రత్యేక ధన్యవాదాలు.
తెలుగులో సైన్స్ ఫిక్షన్ రచనలు తక్కువ అనే మాట సాధారణంగా అందరూ అంటూ ఉంటారు. ఎంతో రాసినా ఎవరు గుర్తించరు, నచ్చదనే అభిప్రాయం ఉంది. అయినా సరే తెలుగులో సైన్స్ ఫిక్షన్ రచనలు చేయాలనే పట్టుదలతో ఇన్నాళ్ళు అవే రాస్తూ వచ్చాను. కొన్ని దశాబ్దాలుగా ఆధునిక సైన్స్ ఫిక్షన్లోని అన్ని అంశాల మీద కథలు, నవలలు రాసి ప్రచురించాను. ఈ నగరంలో మరమానవి కూడా రోబోట్ల తిరుగుబాటు, రోబోట్ అప్రైజింగ్ అనే అంశం మీద థ్రిల్లర్ కింద ఆసక్తికరంగా రాసినది. పాఠకులకు నచ్చుతుందని, సాహితీ విమర్శకుల ఆదరణకి పాత్రమవుతుందని ఆశిస్తున్నాను. అదే సంగతి. ఇప్పుడు ఈ పుస్తకంలోని మొదటి పేజీ ఒక శాంపుల్ కింద చదువుతాను మీ ఆసక్తి కోసం. సిమ్ సిటీ మొదటి అధ్యాయం. సమీప భవిష్యత్తులో ఒక రాత్రి కారు నేషనల్ హైవే నంబర్ 165 మీద విలాసంగా సున్నితంగా జారిపోయినట్లు పరిగెడుతోంది. కళాధర్, కరిష్మా కారు వెనక సీట్లో కూర్చున్నారు. డ్రైవర్లెస్ ఆటోమేటిక్ కారు అది. ప్రోగ్రాం చేయబడిన గమ్యానికి వెళ్ళిపోతుంది. వాళ్ళిద్దరూ సంతోషంగా ఉన్నారు, తన్మయత్వంలో ఉన్నారు. చుట్టూ జరిగిపోయే దృశ్యాలు, చెట్లు, ట్రాఫిక్ తప్పించుకొని పోతున్న కారులో వాళ్ళకి కనబడటం లేదు. కారణం ప్రేమ. ప్రేమ మానవులని మరో లోకంలోకి తీసుకువెళ్ళగలదు. ప్రేమ మార్పు లేకుండా సాగిపోయే జీవితాన్ని ఒక్కసారి రాగరచితం చేయగలదు. అది సెక్స్ కాదు, కోరిక కాదు, కామం కాదు. ప్రేమిస్తున్న మనిషి దగ్గర ఉన్నప్పుడు వచ్చే అద్భుతమైన సైన్స్కి అర్థం కాని అలౌకిక పారవస్యం. అది మానవ జాతికి ఒక్కరికే కలిగే ప్రత్యేకత ఏమో. ప్రేమిస్తున్న వ్యక్తిని చూస్తే మెదడులో ఎండార్ఫిన్స్ అనే రసాయనిక పదార్థాలు వెలువడి ఒక విధమైన ఆనందాన్ని కలుగజేస్తాయని శాస్త్రజ్ఞులు పరిశోధనలో కనుగొన్నారు. అందుకనే ప్రేమ దైవత్వం. కానీ కళాధర్ కరిష్మా విషయంలో ఒక తేడా ఉంది. కళాధరుడు మానవుడే, బిజినెస్ మ్యాన్, సిమ్ సిటీకి తరచూ వచ్చి గడిపే ఒక కస్టమర్ మాత్రమే. ఇక్కడ సిమ్ సిటీ అంటే చెప్పాలి, స్టిమ్యులేటెడ్ సిటీ అంటే నిజాన్ని భ్రమింపజేసేట్లు నిర్మించిన సిటీ. ఇది నగరానికి దూరంగా 40 కిలోమీటర్ల దూరంలో 100 ఎకరాల స్థలంలో నిర్మించిన యాంత్రిక నగరం.
దీంట్లో అన్ని రకాల వినోదాలు ఏర్పరిచారు. సాహసాలు, జంతువుల వేట, అందమైన యువతల సాహచర్యం, బార్లలో పానీయాలు, హోటళ్లలో ఉండేందుకు విలాసవంతమైన గదులు, ఊహించలేని ప్యాకేజీలతో వినోదం. సిమ్ సిటీలో ఉండి పనిచేసే వారంతా యాంత్రిక వ్యక్తులే, రోబోలే, అంతా ప్రోగ్రామే. చూడటానికి మామూలు మనుషుల్లాగానే ఉంటారు. హ్యూమనాయిడ్ రోబోలు అనొచ్చు. వీరి శరీరంలో కృత్రిమ కండరాలు, రక్తనాళాలు కూడా ఏర్పరిచారు. అవయవాలు అన్నింటినీ సృష్టించగలిగారు. కానీ కపాలంలో మాత్రం మెదడుకు బదులు హార్డ్ డిస్క్లో మెమరీ ప్రోగ్రాంలు రాయబడి ఉంటాయి. ఆ వ్యక్తులు రోబోల లాగానే ప్రోగ్రాం ప్రకారం వారి యజమాని చెప్పిన ప్రకారం నడుచుకుంటూ వచ్చారు. నచ్చిన కస్టమర్లకు వినోదం, సంభాషణలు అన్ని ప్రోగ్రాం ప్రకారమే జరుగుతాయి. కానీ వారు చూసేందుకు అందమైన స్త్రీలలాగాను పురుషులలోగాను ఉంటారు. రోబోట్ అనొచ్చు, రోబోలు అనొచ్చు, తెలుగులో మరమానవులు, మరమానవులు అని కూడా అనొచ్చు. వారందరూ అసిమోవ్ గారు చెప్పిన సూత్రాల ప్రకారం పనిచేస్తుంటారు. ఎప్పుడో 1945లోనే ఆయన రాసిన సూత్రాలు. 1, రోబో ఏ మానవుడికి అపాయం చేయకూడదు, లేదా తన అసమర్థత వల్ల ఏ మానవుడికి అపాయం జరిగేట్టు చేయరాదు. రెండో సూత్రం, రోబో మానవ యజమాని చెప్పిన ఆజ్ఞల్ని విధేయంగా పాటించాలి, కానీ మొదటి రూల్కి అడ్డం రాకూడదు. మూడో సూత్రం, రోబో తన ఉనికిని కాపాడుకోవాలి, కానీ ఆ ప్రయత్నంలో మానవులకి అపాయం కలుగజేయకూడదు. ఈ ప్రయత్నంలో 4, మొదటి రెండు సూత్రాలకి విఘ్నం జరగకూడదు. అంతా బాగానే ఉంది. కానీ ఇక్కడే ఒక వింత విషయం జరిగింది. కళాధర్ మానవుడు, కస్టమర్. కరిష్మా మానవి కాదు, రోబో. సిమ్ సిటీకి వచ్చిన కళాధర్ ఆమెను కోరుకున్నాడు. నువ్వు మనిషివే అన్నాడు. నువ్వు నాకు కావలసిన దానివే అన్నాడు. నాకు కావాలి అన్నాడు. ప్రేమించాడు. ఇద్దరు సిమ్ సిటీ సెక్యూరిటీ గార్డును తప్పించుకుని పారిపోతున్నారు. ఇద్దరి మధ్య ఒకటే బంధం, ప్రేమ. కానీ కళాధర్ ఒక మనిషి, కరిష్మా ఒక రోబో, అందమైన స్త్రీ రోబో. తర్వాత ఏం జరుగుతుందో ఈ నవల చదవండి. నగరంలో మరమానవి, డాక్టర్ Madhu Chittarvu. అన్ని పుస్తకాల షాపుల్లో దొరుకుతుంది. Amazon.in, telugubooks.inలో కూడా దొరుకుతుంది. నమస్కారం.